Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది బుధవారము అండ్ బేస్తవారం అనమాట. బేస్తవారం మధ్యాహ్నం అంటే ఈవినింగ్ 4:30 వరకు అయితే వీడియో మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఎవరైనా మొదటిసారి నా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇంకా ఇక్కడైతే మధ్యాహ్నం స్టార్ట్ చేశానమాట వంట అయితే మాత్రం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అంటే కొంచెం రంధ్రాలు రంధ్రాలుగా ఉంది కదా ప్లేట్ లాగా. నేను అందులోనే ఆవిరి మీద ఉడికించాను అనమాట గుడ్లు అయితే మాత్రం. మా పాప అయితే ఒలుస్తూ ఉంది గుడ్లు. ఇక్కడ ఆకుకూర పప్పు అంటే పాలాకు పప్పు అయితే చేస్తూ ఉన్నాను. నిన్న చెప్పాను కదా, మా ఆయనకి సరిగా ఆరోగ్యం బాగుండట్లేదు, జ్వరం వచ్చేసిందండి. దానివల్ల ఏంటంటే కాళ్ళు బాగా లాగేస్తున్నాయంట మా ఆయనకైతే, ఇంకా తట్టుకోలేకపోతున్నారనమాట. జ్వరం అయితే తగ్గింది కానీ కాళ్ళు నొప్పులు అవి తగ్గట్లేదు. ఇంకా అందుకని ఆయన కోసము ఆకుకూర పప్పు అలాగే కోడిగుడ్లు అయితే చేస్తూ ఉన్నాను. మామూలుగా ఉడకబెట్టేశాను. వెల్లుల్లి కారం అయితే చేద్దాము అనుకున్నాను, కానీ ఇంకా ఎందుకులే టైం సరిపోదు కదా అనేసి ఓన్లీ పప్పు గుడ్డు అయితే చేశాను. చాలా బాగుండింది పప్పు కూడాను. మా పాప అయితే అస్సలు ఇష్టపడదండి అసలు ఆకుకూర పప్పు అన్నా మామూలు పప్పు అన్నా. తను ఎక్కువగా ఇది ఉంది కదా ముద్దపప్పు, అదైతే బాగా ఇష్టపడుతుంది. ఇంకా ఇంట్లో ఊరగాయ లేదు కదా అనేసి ఇంకా తన కోసం అయితే ఏం చేయలేదన్నమాట. ఇంకా ఎలాగూ మా ఆయనకి బాగలేదు కదా, కాళ్ళు వీక్గా ఉన్నాయి, కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. ఇంకా ఈ మధ్య ఆకుకూరలు చేస్తే కానీ సెట్ అయ్యేటట్టు లేడు అనేసి ఇంకా ఆకుకూర అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా 1 వీక్ ఆకుకూరలు, గుడ్లు ఇలా డ్రై ఫ్రూట్స్ తింటే కానీ సెట్ అయ్యేటట్టు లేడు అనేసి ఇంకా నాకే అనిపించిందండి. ఇంకా ఆకుకూరలు తింటేనే కోలుకుంటారనమాట. ఆకుకూర పప్పు కూడా మంచి ప్రోటీన్ అనమాట. ఈ మధ్య అయితే పప్పు కూడా చేయట్లేదు నేనైతే మాత్రం. ఇంతకుముందు అయితే పప్పు ఎక్కువగా సాంబారు, తాలింపులు ఇవైతే చేసేదాన్ని. ఈ మధ్య అలాంటివన్నీ ఏం చేయట్లేదు అనమాట. మా పిల్లలైతే అసలు పప్పు, ఆకుకూర పప్పు ఇలాంటివంటే చాలా చిరాకు వచ్చేస్తుంది మా పిల్లలకి. ఎందుకులే ఇంకా వాళ్ళని ఇబ్బంది పెట్టడం అనేసి ఈ మధ్య అయితే చెయ్యట్లేదు నేను ఆకుకూర పప్పు ఇలాంటివన్నీ. ఇంకా దానివల్లేమో అనిపిస్తూ ఉంది. పైగా మటను చికెన్ కూడా ఎక్కువగా తిన్నాము ఈ మధ్య అంతా కూడాను. అయినప్పటికీ కూడా మా ఆయనకైతే కాళ్ళు చేతులు అయితే లాగేస్తున్నాయంట. కారణం అయితే తెలియదు కానీ హాస్పిటల్కి వెళ్ళాడు. మళ్ళీ డోలో సిరప్ అనేది అది కూడా బాటిల్స్ లాగా ఎక్కించుకున్నారు. తర్వాత ఇంజక్షన్ కూడా వేయించుకొని వచ్చారనమాట. జ్వరం అయితే తగ్గింది కానీ పెయిన్స్ అనేటివి అలాగే ఉన్నాయన్నమాట. ఇంకా కుదరని పని అనేసి మా ఆయన కోసం అయితే ఇంకా ఆకుకూర పప్పు, కోడిగుడ్లు, ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ అయితే అరేంజ్ చేస్తూ ఉన్నాను ప్రతిరోజు అనమాట.
మధ్యాహ్నం అంటే తను ట్యూషన్కి వెళ్తారు కదా అప్పుడు అనమాట. డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టిస్తూ ఉన్నాను, తినండి నొప్పులు అవి తగ్గుతాయి అనేసి. ఇంకా తర్వాత ఇదిగోండి మధ్యాహ్నం అయితే పప్పు అవి చేసుకొని తినేసాము. ఇంకా మా పిల్లలైతే ఇదిగోండి తనకు వచ్చిందనమాట ఇదే ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ అనేసి తనే ఇష్టంగా చేసుకుంటుంది. నేను ఒక్కసారేమో నేను ఒక 2-3 సార్లు చేశాను. అప్పుడు వీడియో తీస్తూ ఉన్నింది మా పాప. తీస్తూ తీస్తూ తనే నేర్చుకునేసింది అనమాట. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనమాట. నేను చేసిన ప్రతిదీ తను చూస్తూ ఉంటుంది కాబట్టి తనే చేసుకుంటుంది. ఇంక మీదట నేనేం నేర్పించాల్సిన పనే లేదు అని నాకు ఒక నమ్మకం అయితే వచ్చిందండి. ఈ మధ్య అయితే తను కూడా ఒక 3-4 టైమ్స్ అయితే తనే చేసుకునింది, తనే మాకందరికీ పెట్టేదనమాట. ఈరోజు మాత్రం నాకు అస్సలు ఇవ్వలేదండి. చూడండి వాళ్ళిద్దరే అక్క తమ్ముడు ఇద్దరు కూర్చొని టమోటా సాస్ వేసుకొని తింటూ ఉన్నారు. ఒరే ఆగ్రహ, టమోటా సాస్ అయిపోయింది మొత్తం తినేస్తాండవు నువ్వు అనేసి చెప్తూ ఉంది మా పాప. వాడు మాత్రం సాస్ అంతా తినేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా కాక కొంచెం ఇంకా సాస్ అయితే అయిపోయింది, కొంచెం ఉప్పు కారం వేసుకొని తినేశారు. ఇంకా నైట్ అయితే పప్పు ఉన్నింది, ఇంకా కోడిగుడ్డు ఏం చేయలేదన్నమాట నేను. ఓన్లీ పప్పుతోనే తిన్నాము. చాలా అంటే చాలా బాగుంటుందండి అసలు. నేను చేసే పప్పు అయితే ఎంత బాగుంటుందో అసలు. ఇంకా మేము దాంట్లోకి చిప్స్ కానీ ఏమీ కానీ వేసుకొని తినలేదు. లైట్గా అసలు ఈ ఎండకి అసలు ఏం తినాలనిపించట్లేదు కూడాను. రుచిగా ఉంటుంది కదా అనేసి కొంచెం తినేసి అలా పడుకునేసామన్నమాట. ఇంకంతే. ఇంకా మరుసటి రోజు ఇది గురువారం అనమాట. పొద్దున్నే ఇదిగోండి ఈ మధ్య అయితే వేడి నీళ్ళు కూడా పోసుకుంటూ ఉన్నారు మా ఆయన అయితే. ఉదయము నైట్ అనమాట వేడి నీళ్ళే. నొప్పులుగా ఉన్నాయి, కొంచెం రిలాక్స్గా ఉంటుంది, వేడి నీళ్ళు పోసుకుంటేనే కొంచెం బాగుంటుంది అనేసి మా ఆయన అయితే చెప్తూ ఉన్నారు. అందుకనేసి ఇంకా ఈ ఎండాకాలం కూడా తప్పట్లేదనమాట ఈ నీళ్ళు పెట్టడం మాత్రం నాకు. సరేలే ఇంకా బాగలేదు కదా ఇంకేం చేస్తాము అనేసి ఇంకా మార్నింగ్ నైట్ అయితే ఇంకా ఇలా నీళ్ళు అయితే వేడి చేసి ఇస్తూ ఉన్నాను. కొంచెం గోరువెచ్చగా అలా పోసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ఇప్పుడు ట్యూషన్కి బయలుదేరాలి మా ఆయన అయితే. ఇదిగోండి జావ కూడా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే 1.5 గ్లాసు వాటర్ అయితే తీసుకొని మంచిగా వేడైతే చేసుకున్నాను. వేడి చేసుకొని ఆ తర్వాత 1.5 టేబుల్ స్పూను రాగి పిండి అది కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని వాటర్లో అయితే వేసేసుకున్నాను. వేసేసి ఇంకా ఇక్కడైతే నేను మొత్తం ఉడికిస్తూ ఉన్నానండి. చూసారు కదా, ఇలా 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది, ఒక్క మనిషికే సరిపోతుంది అనమాట. ఇది 2 గ్లాసుల వరకే వచ్చింది జావ అయితే మాత్రం. అంటే మా ఆయన వరకే చేశానులేండి, రాయి పిండి కొంచెమే ఉంది, చెయ్యాలి. మల్టీగ్రెయిన్ పిండి అయితే చేద్దాము అనుకుంటున్నాను మా ఆయన కోసం అయితే, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇలా అయితే మా ఆయన కోసం అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా అటువైపు కదా స్టవ్ పక్కన మీకు కనిపించదని ఇంకా ఇటువైపు స్టవ్ పైన అయితే పెట్టేశాను. చూసారు కదా, జావ అయితే ఇలా ఉండాలన్నమాట. కొంచెం వాటర్ వాటర్గానే ఉండాలి. మనం వేసిన వెంటనే కొంచెం చిక్క అయిపోయింది అంటే చల్లారిన తర్వాత ఇంకా ఎక్కువగా చిక్కగా అయిపోతుంది అనమాట, తాగలేము. ఇంకా దానికి తగ్గట్టుగా ఇక్కడ నేను బాగా ఉడికిపోయిందనమాట. పిండి అందులో వేసాం కదా, బాగా పొంగొచ్చి బాగా ఉడికింది. అలా ఉండాలి కన్సిస్టెన్సీ అయితే. ఇంకా తర్వాత ఇక్కడ 1.5 టేబుల్ స్పూన్ అయితే పంచదార వేసుకున్నాను. బెల్లం అయితే వేయలేదండి, బెల్లమే వేయాల్సింది. కాకపోతే ఏంటంటే బెల్లం వేయాలంటే భయం అనమాట నాకు. అందులో కొంచెం రాళ్ళు ఉంటాయి కదా, మనము పాకం లాగైతే అందులో వేసుకోవచ్చు, ఫస్ట్ కరిగించి ఆ తర్వాత అందులో వేసుకోవచ్చు. నేనైతే ఇంకా భయపడి ఇంకా అంత ప్రాసెస్ చేయాలంటే ఇంకా టైం లేదనమాట. మా ఆయన అయితే ట్యూషన్కి వెళ్ళాలి, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ ఉంది అనంగా చేస్తూ ఉన్నాను. ఇంకా అది చల్లారాలి. మా ఆయనకైతే ఇంకా పెరుగన్నం కూడా పెట్టి పంపించాలి అనేసి ఇంకా ఫస్ట్ అయితే జావ అయితే చేశాను. జావ చేసి మంచిగా చల్లారబెట్టి మా ఆయనకైతే ఇచ్చాను. ఒక 2 గ్లాసెస్ అయితే వచ్చాయి, అవి తాగేశారనమాట. ఆ తర్వాత తనకి పెరుగన్నం క్యారీ పెట్టించేసి డ్రై ఫ్రూట్స్ అయితే ఇచ్చి ఇంకా పెట్టి సమ్మర్ క్యాంప్ అయితే పెడుతూ ఉన్నారు. ఇంకా అక్కడికైతే వెళ్ళారనమాట. మార్నింగ్ 9 కల్లా వెళ్తారు అక్కడికి. ఇంకా నేను కూడా పంపించేసి ఇంకా మేము కూడా ఏదో తినేసాము. మా పిల్లలైతే జావ తాగరనమాట, నేను మా ఆయనే తాగుతాము. ఇంకా నేనైతే పెట్టుకోలేదు, పిండి తక్కువగా ఉందనేసి మా ఆయన వరకే చేసి ఇచ్చేసాను. ఆ తర్వాత మొన్న మీకు పనసకాయ చూపించాను కదా, ఇంకా అదైతే మా ఆయన్ని పంపించేసి అది ఒలవడం అయితే స్టార్ట్ చేశాను. 10 గంటలకి 9 గంటలకి స్టార్ట్ చేస్తే 11కు అంటే 11కు అయిపోయిందండి. అది అంతా క్లీన్ చేయడం అయితే మాత్రం మొత్తం ఆ పండ్లన్నీ తీయడం అయితే నాకు అస్సలు అది చేత కాదనమాట. కానీ ఇంకా తప్పలేదనమాట. ఎందుకంటే మా ఆయనకేమో కాళ్ళు చేతులు నొప్పులు, ఆయనకి అసలు ఆరోగ్యమే సరిగ్గా లేదు. ఇంకా పాప అడిగిందని తెచ్చేసారనమాట. ఇంకా అందుకని తప్పట్లేదనమాట. ఇంకా నేను అది చేసేసాను. 11 అయిపోయింది. ఇంకా ఆ తర్వాత ఇంకా వంట చేయాలంటే లేట్ అవుతుంది కదా అనేసి ఇంకా వీడియో ఎడిటింగ్ చేసి వీడియో పోస్ట్ చేసి ఆ తర్వాత అయితే ఎగ్ ఫ్రై చేశాను. అది ఇంకా మా ఆయన వచ్చేస్తాడేమో టెన్షన్తో అయితే చేశానన్నమాట ఎగ్ ఫ్రై అయితే. కానీ మా ఆయనేమో వెళ్తూ వెళ్తూ స్కూల్లో టీచరు వాళ్ళ పాపది ఫంక్షన్ ఉండాది, నేను ఫంక్షన్కి వెళ్తాను అని చెప్పారండి. అంటే ఓనీల ఫంక్షన్ అనమాట. ఖచ్చితంగా వెళ్ళాలి రమ్మని చెప్పారు. నేను ఆ నుంచి అట్లే వెళ్తాను, అక్కడే తినేసి వస్తాను అని చెప్పారు. కానీ నేను మర్చిపోయాను అనమాట. అయ్యో వస్తాడు వస్తాడని టెన్షన్తో ఇంకా నేనైతే ఎగ్ ఫ్రై అయితే చేశాను మా ఆయన కోసము. మా ఆయనేమో తినేసి వచ్చేసారనమాట ఇంటికైతే. ఇంకా అది మర్చిపోయాను కదా, ఇంకా సరేలే అనేసి ఇంకా మా బాబు మా పాప వాళ్ళిద్దరైతే రైస్లో కలుపుకొని తినేశారు. నేనేమో ప్లేట్లో అయితే పెట్టుకొని తినేసాను అనమాట. స్నాక్ లాగా తినేసాను, నాకేం అంత ఆకలి అనిపించలేదు. ఇంకా అలా తినేసాము. ఇంకా మా ఆయన కూడా వచ్చారు కదా మధ్యాహ్నం, కొద్దిసేపు అయితే అలా పడుకున్నారు. ఇక్కడ చూపిస్తున్నాను కదా పెన్సిల్స్ అండి, మా ఆయన అయితే తీసుకొచ్చారనమాట. నేనేమో బట్టలు మడతేసుకునేసాను. ఈలోపు పెన్సిల్ తీసుకొని వచ్చింది మా పాప అయితే. నైస్ చేస్తూ ఉంది ఇక్కడ వాళ్ళ నాన్నని పెన్సిళ్ళ కోసం అనమాట. వీళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా కూడా పెన్సిల్స్ ఇష్టం అనేది పోలేదండి మా పాపకైతే మాత్రం. కొంచెం కొత్తగా ఏవైనా కనిపిస్తే అవి ఖచ్చితంగా కొనాలి, తీసుకోవాలి అనే ఇదిలోనే ఉంటుందన్నమాట మా పాప అయితే. చూసారా, మా ఆయన అయితే 2 పెన్సిల్స్ అవి ఇవ్వగానే ఎంత నవ్వుతూ ఉందో. మా ఆయన ఇన్స్టిట్యూట్ కోసం అనేసి తీసుకొని వచ్చారు. అవి ఒక 10 దాకా ఉన్నాయన్నమాట. మామూలుగా సపరేట్గా ఒకటి తీసుకుంటే 60 రూపాయలంట. మొత్తం బాక్స్ బాక్స్గా తీసుకుంటే 480 రూపాయలు అయితే పడిందంట. అది మీకు కాస్ట్ ఎందుకు చెప్తున్నానంటే పిల్లలు ఉండేవాళ్ళు అలా తీసుకోవాలి అనుకుంటాం కదా, అందుకనేసి చెప్తున్నాను. అందులో ఒక 120 రూపాయలు మనకు లాభమే కదా. అట్లా పెట్టెలాగా కొనుక్కున్నాము అంటే ఎటు తిరిగి పిల్లలు అయితే అయిపించేస్తున్నారులేండి. ఉదయం 1 ఇయర్కి అయితే సరిపోతాయి. అలా తీసుకున్నాము అంటే పిల్లలు పారేసుకుంటూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకైతే యూజ్ అవుతుందనేసి చెప్తున్నాను, షేర్ చేస్తూ ఉన్నాను ఇక్కడ పెన్సిల్స్ అయితే. ఇంకా నేనైతే ఇంకా బట్టలు అవన్నీ మడతేసాను కదా, అవన్నీ బీరువాలో పెట్టేశాను. ఇంకా పిల్లలకి ట్యూషన్ టైం అయిందండి, 3:30 4 అవుతూ ఉందన్నమాట. ఇంకా నేను పనసకాయ ఇవి అంతా ఒలిచి పెట్టేశాను కదా, మొత్తం ఇది పాడైపోయిందండి. అసలు నాకు ఇది ఒలిసేదానికే ఎటట్నో అయిపోయిందనమాట. అప్పటికే నాకు చాలా చిరాకు వచ్చేసింది. ఇంకా ఎత్తి పెట్టాలంటే నాకు ఓపిక లేదు. ఇంకా టైం కూడా సరిపోలేదు నాకు. ఇంకా వంట చేసి వీడియో అప్లోడ్ చేసేసరికి అడిగి టైం అయిపోయింది. ఇంకా మా ఆయన వస్తారని టకటక ఇంకా ఫ్రై చేసేసి అన్నం చేసేసాను. ఆ తర్వాత ఇంకా బట్టలు మడతేసుకుంటూ బెడ్రూమ్లో కూర్చునేసాను. ఇంకా అలా జరిగిపోయిందనమాట. ఇంకా 4కి ఒకేసారి మొత్తం క్లీన్ చేసుకుంటే సరిపోద్దిలే అనేసి నేనైతే అక్కడి నుంచి ఎత్తలేదు. ఇదిగోండి, నిదానంగా ఆ పేపర్తోనే తీసి బ్యాగులు అయితే తీసి పెట్టేస్తూ ఉన్నాను. ఏది కూడా దబ్బ దబ్బున చేసే అలవాటు అయితే నాకు లేదండి. ఏదైనా నిదానంగా చేసుకుంటానన్నమాట. ఏ పనైనా కూడా చాలా నిదానంగా చేసుకుంటాను. అంటే పక్కకు పోకుండా ఎట్లంటే అట్లా, ఎట్ట పడితే అట్ట, ఏమంటారు, నాకు భలే చిరాకు వస్తుంది అలా చేస్తే మాత్రం. అంటే ఒక చోట నుండి అలాగే ఎత్తి అటు పెట్టేయాలి అంతే. మళ్ళీ అంతా కింద పోసేసుకోవడం, మళ్ళీ అదంతా తుడుచుకుంటూ ఉండడం, అదంతా నచ్చదనమాట నాకు. చూసారు కదా, ఇలా ఉంటుంది నా పరిస్థితి అయితే మాత్రం. అంటే అప్పటికప్పటికే అట్ట క్లీన్ చేసుకుంటాను అక్కడికక్కడికి అనమాట. ఇలా నేనైతే కొంచెం పేపర్ అనేది చింపేసి, తడిగా ఉంది కదా, అదైతే కొంచెం మొత్తం తుడిపేశాను. మొత్తం తేమంతా పేపర్తో తీసేసి బ్యాగులు అయితే వేసేసాను. ఇంకా అది బయట డస్ట్బిన్లో పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా తుడిచేసి ఫ్యాన్ అయితే వేసేసానండి. ఇంకా తేమంతా ఉండింది కదా, కొంచెం అది ఆరిపోతే మనం కొంచెం మాప్ వేసుకున్నామంటే బాగుంటుంది కదా, తోసుకోవడానికైనా బాగుంటుంది అనేసి ఆ పేపర్తోనే తేమ పోయేదాకా తుడిచేసి డస్ట్బిన్లో వేసేసి ఇంకా మా పాపకైతే చెప్పాను, నాన్న ఇంకా క్లీన్ చేసేయి అనేసి. ఇంతకుముందు అండి మా పాప నేను క్లీన్ చేయమని చెప్తాననేసి లోపల వెళ్ళి పడుకునేసేదనమాట, నాకు నిద్ర వస్తుంది అనేసి. స్కూల్ నుంచి వస్తుంది కదా 3:30కి, నేను బాగా అలసిపోయాను, నా వల్ల కాదు అనేసి పోయి పడుకునేస్తుంది, నిద్రపోయినట్టు యాక్టింగ్ చేస్తుంది అనమాట, నేను ఎక్కడ పని చెప్తానో అనేసి. ఒక్కొక్కసారి అయితే ఇంక వాళ్ళ నాన్న ఉన్నప్పుడు నాన్న క్లీన్ చేయిపో అంటే చేసేస్తుందండి. నేను చెప్తే మాత్రం అస్సలు వినదనమాట మా పాప అయితే. ఇంకా ఈరోజు మా పాప చేతే చేపిస్తూ ఉన్నాను ఇక్కడ, చేయనానా అనేసి. ఇంకా మా పాపకి నేను కొంచెం గుమ్మంలో అయితే తోసి ఇచ్చానండి. తనైతే మొత్తం క్లీన్ చేస్తూ ఉందనమాట. నేనైతే మార్నింగు హాల్ వరకే క్లీన్ చేస్తాను. మధ్యాహ్నం అంటే ఈవినింగ్ అయితే 2 బెడ్రూమ్స్, హాలు, వంట రూము, పూజ రూము మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇంకా మా పాపకైతే కొంచెం బద్ధకం అనమాట, చెప్పిన చోట మాత్రమే చేస్తుంది. ఇంకా తన చేత అంతా క్లీన్ చేయించాలంటే ఈడ క్లీన్ చేయి, ఆడ క్లీన్ చేయి, ఆడ క్లీన్ చేయి అని చెప్పాలా. సరేలే అనేసి గమ్మునైపోయాను. తను చేసినంత వరకు చేయనీలే, మళ్ళీ మనం చెప్తూ ఉన్నామంటే విసుగు వచ్చేస్తుంది అనమాట పిల్లలకైతే. నిదానంగా ఇలా చెప్పి చేపించుకుంటే బెటర్ అనమాట. మా పాప అయితే అంతేనండి, కొంచెం ఆడ చెయ్యి ఈడ చెయ్యి అంటే విసుగు వచ్చేసి చీపురు ఆడ పడేసి వెళ్ళిపోతుంది, నువ్వే చేసుకో అనేసి. ఎందుకులే అనేసి ఇంకా తను బాగానే చేసిందిలేండి. కామన్ బాత్రూమ్ ఉంటుంది కదా, అక్కడి నుంచి మొత్తం అక్కడ క్లీన్ చేసింది. మళ్ళీ పూజ రూమ్లో, పూజ రూము గుమ్మం దగ్గర నేను క్లీన్ చేసి ఇచ్చేసాను. వంట రూమ్లో క్లీన్ చేసుకుంటూ వచ్చింది.
ఇంకా తర్వాత మొత్తం తోసేసింది అనమాట ఇల్లంతాను. తోసేసి ఇదిగోండి మాపు కూడా ఇచ్చాను, కొంచెం వాటర్ చల్లేసి క్లీన్ చేయనా అనేసి. ఈ మధ్య అయితే మాపు వేస్తూ ఉన్నాంలేండి. ఇంకా కొంచెం అదే పండు ఒలిచాం కదా, అదంతా కొంచెం బంక బంకగా ఉంటుందేమో అనేసి కొద్దిగా వాటర్ చల్లేసి ఇట్లా క్లీన్ చేయనా అని చెప్పేసి క్లీన్ అయితే చేపిస్తూ ఉన్నాను. ఈ మాప్ కర్ర మీకు షేర్ చేశాను కానీ నేను క్లీన్ చేసేది మాత్రం షేర్ చేయలేదు కదా మీకు, అందుకే అనమాట. ఇదైతే చాలా బాగుందండి, బాగా ఈజీగా ఉందనమాట. మామూలుగా కర్ర అయితే మనం నీళ్ళు తీసుకొని పిండి మళ్ళీ అద్ది అలా చేయాలి, దీనికి అంత అవసరం లేదు. చాలా ఈజీగా ఉంది కాబట్టి అట్లా సింపుల్గా అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాము. మనం చెయ్యి పెట్టాల్సిన పనే లేదనమాట. నాలాంటి వాళ్ళకైతే ఇది బాగా సెట్ అవుతుందనే చెప్తాను, ఎందుకంటే నాకు ఇరిటేషన్ అనమాట. చేయి పెట్టి అదంతా చేయడం అనేది చాలా ఇరిటేషన్ లాగా ఉంటుంది. ఇదైతే చేయి పెట్టాల్సిన పని లేదనమాట. మనం టబ్బుతో తీసుకోవడము, టబ్బులో తీసుకోవడము, క్లీన్ చేయడం అనమాట, అంతే అనమాట. ఈ మాప్ కర్ర అయితే నాకు చాలా యూస్ఫుల్గా ఉందండి. ఇది ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you అండి.